అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిరస్మరణీయుడని తెల్లాపూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ నేత రాజుగౌడ్ అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని కొల్లూరు చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ నేత తెల్లాపూర్ మున్సిపల్ కౌన్సిలర్ మయూర రాజుగౌడ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెనుకబడిన అణగారిన వర్గాల ప్రగతికి రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు కల్పించిన అపర మేధావి అంబేద్కర్ అని కొనియాడారు. దేశ పౌరులకు ఓటు హక్కు కల్పించి అందరిలోనూ చైతన్యం కలిగించారన్నారు. అంటరానితనం, సాంఘిక దురాచారాలను రూపుమాపిన సంఘ సంస్కర్త అని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోటోలు ఫోటోలు ఇది రాగానే వీడియో.
జై బాలా మహారాజ్ కి జై బాలా మహారాజ్ కి.
ఆ రాజన్న
కొట్టు జల్దీ కొట్టు. ఎక్కడ పోయినావు? గుంజు ముంగల్కి.
పీచా
ఆ బాలరాజన్న నేనే వస్తాడు. తీసే అంటే ప్రేమించే మళ్ళీ ఆయన రోజు వాళ్ళు కారాలు మీరాలు గుర్తుకున్న చూడు, ఎంత మంచి నిలబడ్డాడు చూడు అన్న.
చూపు చూపు చూపు, ఇది రికార్డ్ అవుతున్నావు నువ్వు.
ఏ కనబ
వస్తాడు వస్తాడు.
ఈరోజు డాక్టర్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మన భారతదేశం మన భారతదేశానికి ఇది ఒక పండుగ లాంటిది. కాబట్టి మనము ఈరోజు ఆయనకు ఆయన ఆయన రాసిన రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన చేసిన సేవలను, ఆయన చేసిన దాన్ని మనం ఈ రోజు ఈ పదవులు అనుభవిస్తున్నాం. ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఇట్లున్నామంటే ఆయన పుణ్యమే. కాబట్టి మనమందరం ఈరోజు ఒక పండుగ వాతావరణం నెలకొంది మా కొల్లూరు గ్రామంలో. ఈరోజు మాకు పండుగలాగానే కనిపిస్తుంది. కాబట్టి మేము ఆయనకు నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి పబ్లిక్, ప్రతి పౌరునికి ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగం ఏ
రిజర్వేషన్స్
తీసుకుని శిలాశాసనంగా
శిలాశాసనం.
రిజర్వేషన్స్ కూడా.
ఆయన రాసిన రాజ్యాంగాన్ని రిజర్వేషన్లు ఈరోజు ఈరోజు రిజర్వేషన్లు ఎస్సీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్క బ్యాక్వర్డ్ కాస్ట్ రాసింది కాబట్టి ఈరోజు ఈ రిజర్వేషన్లు ఉన్నాయంటే ఆయన పుణ్యమే. కాబట్టి మేమందరం ఆయనకు జన్మ జన్మల రుణపడి ఉంటామని ఈరోజు ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.